నమస్తే, నేను మీ Mallepalli Narsimhulu. Please subscribe my DNR TV channel. మనం ఈరోజు నేను రైతుల రుణమాఫీ విషయంలో పక్క డీటెయిల్స్ తోటి నేను మీకు ఈ వీడియో చేసే ప్రయత్నం చేస్తున్నా. 2014లో అంటే కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినప్పుడు రైతుల ఖాతాదారుల సంఖ్య ఎంత బ్యాంకుల్లో 2014లో, అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినప్పుడు ఖాతాదారుల సంఖ్య ఎంత, పెరిగిందా తగ్గిందా మీకు ఎగ్జాక్ట్లీ చెప్పే ప్రయత్నం చేస్తా. కేసీఆర్ గారు గతం ఈ ఉమ్మడి 9 జిల్లాలు నల్గొండ, ఈ ఉమ్మడి 9 జిల్లాలో అప్పుడు 2014లో సంఖ్య, ఇప్పుడు నల్గొండలో కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినప్పుడు 2014లో రెండు ఖాతాదారుల సంఖ్య నల్గొండ అంటే ఉమ్మడి, నేను చెప్పేది నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఓన్లీ నేను ఉమ్మడి జిల్లాలే చెప్తున్నా నేను. అంటే జిల్లాలు ఏర్పాటు కాకన్నా ముందు ఉమ్మడి జిల్లాలు ఇవి, అంటే ఇప్పుడు ఉన్న జిల్లాలు కూడా అందులో వస్తాయి. అయితే 2014లో నల్గొండలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో 4,95,000 మంది ఖాతాదారులు ఉన్నారు. ఇప్పుడు 2024లో 3,32,490 మంది ఉన్నారు. ఏమైనా తగ్గింది కదా, ఎంత? 1,62,510 మంది ఖాతాదారులు తగ్గిర్రు. లక్ష రుణమాఫీ అప్పుడు 4,95,000 ఉంటే 2024లో 2 లక్షలకు తగ్గాల పెరగాల? మీరు గమనించండి మిత్రులారా, 1,62,510 మంది ఖాతాదారులు తగ్గిర్రు. చూడండి, కరీంనగర్లో 3,77,984 మంది ఖాతాదారులు ఉంటే 24లో 2,60,651 అంటే 1,17,333 మంది రైతుల సంఖ్య తగ్గింది. పెరగాలి, 2 లక్షలు ఉంటే పెరగాలి, కానీ ఈ లక్షకే ఇంత ఉంటే 2 లక్షలకు పెరగాలి కదా ఖాతాదారులు రుణమాఫీ విషయంలో. ఇక చూడండి నిజామాబాద్లో చూడండి, ఉమ్మడి నిజామాబాద్లో 2014లో 3,79,520 మంది ఖాతాదారులు ఉంటే 2020లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారం 1,76,056 తగ్గింది. ఎంత? 2,03,464 మంది ఖాతాదారులు తగ్గిరు. చూడండి, గమనించండి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 2014లో 3,58,026 మంది ఖాతాదారులు ఉంటే ఇప్పుడు 24లో ఈ ప్రభుత్వం ఒక లెక్కల ప్రకారం 1,72,433 మంది, అంటే 1,85,593 మంది ఖాతాదారుల సంఖ్య తగ్గింది. గమనించండి, ఇక్కడ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 6,02,085 మంది ఖాతాదారులు అప్పుడుంటే ఇప్పుడు 3,38,548 మంది ఇప్పుడున్నారు. 2,63,000 మంది, 2,63,537 మంది తగ్గుదల, ఖాతాదారుల తగ్గుదల. చూడండి, ఉమ్మడి మెదక్ జిల్లాలో 4,17,591 అప్పుడుంటే 2,85,497 మంది ఇప్పుడు ఈ ప్రభుత్వం లెక్కలు. కానీ 1,32,098 మంది తగ్గిర్రు. ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా 4,13,474 2014 ఉంటే 2024 ఇల్లు లెక్కల ప్రకారం 2,64,770 81 781 ఇళ్ళ 24లో ఉంటే ఎంతమంది తగ్గిర్రు? 1,48,693 మంది ఖాతాదారుల సంఖ్య తగ్గింది. ఆదిలాబాద్కి వెళ్తే ఉమ్మడి ఆదిలాబాద్ 3,16,195 అప్పుడుంటే 2,28,085 ఇప్పుడున్నది. అంటే 88,010 మంది, 110 మంది తగ్గిర్రు. ఆర్ఆర్ రంగారెడ్డి జిల్లాకు పోతే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా 2,10,252 2014లో కేసీఆర్ గారు చేసినప్పుడు ఉంటే ఇంతమంది ఖాతాదారులు ఉంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ 2 లక్షలు చేసినప్పుడు 1,79,484, 30,767 మంది తగ్గిర్రు. సో మొత్తం ఎంతమంది అప్పుడు కేసీఆర్ గారు 1 లక్ష చేసినప్పుడు 1 లక్షకే 35,067, 35,67,000 మంది అప్పుడు కేసీఆర్ గారు 1 లక్ష, ఇది 1 లక్ష, 1 lakh, లక్ష. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఎంత? 22,020, సారీ, 22,38,000 మంది ఇప్పుడు 2024. ఇది 2 లక్షలకు రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ. కానీ ఎంతమంది తగ్గిరు? 13,32,000 మంది తగ్గిరు. చూడండి, గమనించండి మిత్రులారు, ఇక్కడ 1 లక్షకు 35,67,000 మంది ఉంటే 2 లక్షల రుణమాఫీలో ఇప్పుడు కేవలం 22,38,000 38,000 మందికి వీళ్ళు కుదించరు. అంటే 13,32,000 మందిని తగ్గించరు. మరి ఎట్లా తగ్గుతుంది? 1 లక్షకు 2 లక్షలకు డిఫరెంట్. 1 లక్షలు తక్కువ ఉంటే 2 లక్షలు ఎక్కువ ఉండాలి కదా, అంటే పెరగాలి కదా. అంటే దగ్గర దగ్గర ఇంకా 10 లక్షలు 15 లక్షల మంది పెరగాలి గణాంకాలు చెప్తా ఉంటే. ఇంకా చూడండి, సాగు విస్తీర్ణానికి అప్పటికిప్పటి తేడా చూస్తే 2014లో సాగు విస్తీర్ణము 1,30,31,000 ఎకరాలు సాగు నడిస్తే ఇప్పుడు ఎంత సాగు నడుస్తుంది? 2,38,00,000 ఎకరాల సాగు నడుస్తున్నప్పుడు పెరగాలి కదా. మీ గణాంకాల ప్రకారమే సాగు పెరగాలి కదా. అప్పుడు 1 కోటి ఉంటే ఇప్పుడు 2 కోట్ల సాగు నడుస్తున్నప్పుడు రైతులు బ్యాంకులలో వెళ్ళి రుణం తీసుకుంటారు, పెరగాలి కదా, పెరగలే. రెండో విషయం ఏంటంటే 36 లక్షలు అప్పుడుంటే, 36 లక్షల రైతులు అప్పుడుంటే ఇప్పుడు మీరు 22 లక్షలు అంటే 45 లక్షలు మీరే చెప్పారు. 45 లక్షల ఖాతాదారు, 47 లక్షల ఖాతాదారులు ఉన్నారు తెలంగాణలోని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. కానీ దాన్ని ఏం చేసిండు? 22 లక్షలకి కుదించిండు. మిగతా మందికి రుణమాఫీ కాలేదని. ఇవి ఎగ్జాక్ట్ లెక్కలు మిత్రులారా, ఇవి నేనేదో కల్పించి చెప్పడం కాదు, ఇది ఇప్పుడు ప్రభుత్వం లెక్కలు, ఇవి ప్రభుత్వం దగ్గర డాటా, ఇది మీరు చూసుకోవచ్చు. కాబట్టి పూర్తిగా రైతులను పూర్తిగా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా పూర్తి నిండా ముంచిందని చెప్పడానికి నేను ఈ లెక్కలు చూపిస్తున్నా మీకు. ఎందుకంటే కేసీఆర్ గారు 35,67,000 మందికి రుణమాఫీ ఇస్తే కేవలం 22,38,000 మందికి మాత్రమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రుణమాఫీ చేసింది. 13,32,000 మందికి టోక్రా పడ్డది అప్పటికిప్పటికి నేను చెప్పేది. కానీ లెక్కల ప్రకారము 47 లక్షలు అని చెప్పేసి ప్రభుత్వమే చెప్పింది. 31,000 కోట్లు అయితే అని చెప్పింది ప్రభుత్వం. ఏం చేసింది? లాస్ట్కి ఎంతకు వచ్చింది? 18,000 కోట్లకు మాత్రమే కుదించారు. ఇది మిత్రులారా, ఈ లెక్కలు చూస్తే రుణమాఫీ విషయంలో రైతులను పూర్తి నిండా ముంచిండు రేవంత్ రెడ్డి గారని పూర్తిగా చెప్పవచ్చు మిత్రులు. ఇది ఈ రోజు అంశం. నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహ.